వైసీపీ ఆవిర్భావం నుండి పార్టీ కోసం ఎనలేని సేవలు అందించిన తనకు పార్టీ అన్యాయం చేసిందని చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలోని మాజీ కార్పొరేటర్ మార్తాల్ శివకుమార్ అన్నారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో మంగళవారం చిత్తూరు నగరపాలక సంస్థ పరిధిలోని మాజీ కార్పొరేటర్ మార్తాల్ శివకుమార్ మాట్లాడుతూ పార్టీ కోసం ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్న వారికి పార్టీలో గుర్తింపు లేకపోవడం బాధాకరమన్నారు. పార్టీ కోసం ఉన్న తన ఆస్తి మొత్తం అమ్మేశానని, ప్రస్తుతం తనకు సొంత ఇల్లు కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీ తనకు తగిన న్యాయం చేయకుంటే మే ఒకటవ తేదీ నుండి చిత్తూరు నగరంలో భిక్షాటన చేసి బతుకుతానని ఆవేదన వ్యక్తం చేశారు. ఎప్పటికైనా పార్టీ అధిష్టానం స్పందించి తనకు తగు న్యాయం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఒక సైనికుడిలాగా పార్టీకి వీర విధేయుడిలాగా పనిచేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నాకున్న ఆస్తిని కూడా అమ్మి ఎన్నికల్లో ఖర్చు పెట్టి మా భార్యను గెలిపించుకున్నా. ఈరోజు పార్టీలో నాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అయినా కూడా పార్టీకి నేను వీర విధేయుడిని, పార్టీ నాకు న్యాయం చేయాలి అనే కోరికతో అందరినీ పోయి కలిసిన ఎటువంటి సాయం కూడా నాకు అందలేదు. అది ఇకనైనా పార్టీ నన్ను గుర్తించి ఏదైనా నా కుటుంబానికి భద్రత కలిగిస్తాదని ఆశపడుతున్నా. అది ఇంకా నాకు రాబోయే రోజుల్లో సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలంతా పార్టీ తీర్చి పెడతాదని ఆశపడుతున్నా. ఈరోజు చిత్తూరు అభ్యర్థి విజయానంద రెడ్డి గారిని కూడా కలిసిన, అన్నా నా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పినా చూస్తాం పడతామని చెప్తున్నాడు తప్పితే నాకు ఎలాంటి భరోసా ఇంతవరకు ఇవ్వలేదు. మొన్న మా వార్డుకు వచ్చినారు, ఒక ఎక్స్ కార్పొరేటర్గా నాకు ఎలాంటి మెసేజ్ లేదు. ఈ పార్టీని నమ్ముకొని నేనున్నా ఇక్కడ.